Welcome to S V channel. Mulugu జిల్లా తాండ్వాయి మండలంలోని మేడారంలో వనదేవతలు సమ్మక్క సారలమ్మ మహాజాతర సమీపిస్తుంది. నాలుగు రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలకు ఆరు నెలల కిందటే పూజారులు ముహూర్తం ఖరారు చేశారు. మహాజాతరకు రెండు వారాల ముందే మేడారంలోని సమ్మక్క గుడిలో, కన్నెపల్లిలోని సారలమ్మ గుడిలో పూజారులు గోప్యంగా పూజలు చేస్తారు. ఇవి వారం రోజుల పాటు కొనసాగుతాయి. మహాజాతరకు సరిగ్గా రెండు వారాల ముందు అంటే జనవరి పద్నాలుగున గుడిమెలిగే పండుగ నిర్వహిస్తారు. దేవతలకు ధూప దీపాలతో పూజలు చేసి నైవేద్యాలు సమర్పిస్తారు. జనవరి ఇరవై ఒకటిన మండమెలిగే పండుగ నిర్వహించి మహాజాతరను విజయవంతంగా నిర్వహించే శక్తిని ప్రసాదించాలంటూ దేవతలను పూజారులు ప్రార్థిస్తారు. ఈ రెండు పండుగలతో ఉత్సవాలు మొదలైనట్లు భావిస్తారు. మహాజాతర ప్రారంభమైన సరిగ్గా వారానికి అంటే ఫిబ్రవరి నాలుగున నిర్వహించే తిరుగువారం పండుగతో ఉత్సవాలు ముగుస్తాయి. ఇది పూర్తిగా పూజారుల పండగ. మహాజాతర పూజల విషయంలో పొరపాట్లు జరిగితే మన్నించాలంటూ దేవతలను వేడుకుంటారు. పూజారులందరూ కుటుంబాల సమేతంగా మొక్కులు తీర్చుకుంటారు. ఆదివాసీలు, గ్రామ పెద్దలు, బంధుమిత్రులకు దేవతల దర్శనం చేయిస్తారు. జనవరి పద్నాలుగున గుడిమెలిగే పండుగ, ఇరవై ఒకటిన మండమెలిగే పండుగ, ఇరవై ఏడున మహబూబాబాద్ జిల్లా గంగారం మండలం పూనగొండ్ల నుంచి పగిడిద్దరాజు మేడారానికి పయనం. అదే రోజు తాండ్వాయి మండలం కన్నెపల్లి నుంచి జంపన్న బయలుదేరి మేడారంలోని గద్దెకు చేరుకుంటారు. ఇరవై ఎనిమిదిన కన్నెపల్లి నుంచి సారలమ్మ దేవత, ఏటూరు నాగారం మండలం కొండాయి నుంచి గోవిందరాజులు, మహబూబాబాద్ జిల్లా నుంచి బయలుదేరిన పగిడిద్దరాజులు గద్దెకు చేరుకుంటారు. ఇరవై తొమ్మిదిన సమ్మక్క దేవత చిలుకలగుట్ట నుంచి బయలుదేరి గద్దెపైకి చేరుకుంటారు. ముప్పైన భక్తుల ప్రత్యేక పూజలు, మొక్కులు తీర్చుకోవడం, ముప్పై ఒకటిన దేవతల వన ప్రవేశం, ఫిబ్రవరి నాలుగున తిరుగువారం పండగ మహాజాతర ఉత్సవాల ముగింపు.